గ్యారంటీలు అమలు చేయలేకనే సీఎం రేవంత్ తనపై ఆరోపణలు చేస్తున్నారని కేంద్ర మంత్రి Kishan Reddy ఆరోపించారు. రాష్ట్ర ప్రయోజనాల గురించి కాంగ్రెస్ చెప్పాల్సిన అవసరం లేదని, BJP సర్కార్ తెలంగాణ పట్ల కమిట్మెంట్తో ఉందని చెప్పారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ నిర్వహించినప్పుడే రాష్ట్రంలో BJP డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
ఎవరి ప్రయోజనాలు ఎవరుకున్నాయి? వాళ్ళ గురించి, రాష్ట్ర ప్రయోజనాల గురించి కాంగ్రెస్ పార్టీ నుంచి నేర్చుకోవాల్సినటువంటి అవసరం మాకు లేదు. We are committed for the country's development. ఏదైతే చెప్తామో అది చెప్తాం, చేస్తాం. మేము చెప్పలేదు ఏది కూడా ఆయన చేస్తామని. ఈరోజు మేము చెప్పిన ప్రోగ్రామ్స్ అన్నీ చేస్తాం. వాళ్ళు చెప్పిన తెచ్చి మా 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 నోట్లో పెడితే ఎట్లా? వాళ్ళు చెప్పినటువంటి ప్రాజెక్టులు, వాళ్ళు అనుకున్నటువంటి ప్రాజెక్టులు మీరు చేయాలా, మీరు చేయాలని మమ్మల్ని అడిగితే ఎట్లా? నేను అనుకున్నాను 3.5 కోట్ల అప్పు ఉందని మాత్రమే, కానీ అది చాలా అప్పు పెరిగింది, నాకు తెలియదు. నేను ముఖ్యమంత్రిలో కుర్చీలో కూర్చున్నాకనే తెలిసింది అన్నాడు. మీ ముందలనే 7.5 కోట్లు ఉందని అనేక మీటింగ్లలో, పబ్లిక్ మీటింగ్లలో, వందల మీటింగ్లలో రేవంత్ రెడ్డి మాట్లాడాడు. Hundreds of meetings, press conferences, 7.5 కోట్లు, 7.5 లక్షల కోట్ల రూపాయలు బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పు చేసిందని చెప్పిండు. 7.5 లక్షల కోట్ల రూపాయలు అనేక మీటింగ్లలో. నేను కూడా ఇలా సోషల్ మీడియాలో పెట్టాను ఆయన మాటని. ఈరోజు ఏమంటారు, నిన్న నాకు తెలియదు, నేను 3.5 లక్షల అప్పు మాత్రమే ఉందనుకున్నాను, కాబట్టి ఇవన్నీ ఇప్పుడు నేను చేరలేకపోతున్నాను, భోజనం చేయలేకపోతున్నాను, తినలేకపోతున్నాను, తిన్నా తినకపోయినా ఇవన్నీ కూడా ఎట్లా చేయాలో అర్థమైతలేదు, ఇవన్నీ నేను చేయలేనని చేతులు ఎత్తేసి. వీళ్ళంతా చేస్తుందంతా కూడా ఒట్టి బోకస్. ఈ స్టాలిన్ కానీ, రేవంత్ రెడ్డి కానీ, లేకపోతే ఇంకెవరైనా మాట్లాడితే బోకస్ మాటలు, ఇవన్నీ కూడా అబద్ధపు మాటలు. ఎక్కడ కూడా ఇంకా జనాభా సేకరణే చేయలేదు. నెంబర్ 1, జనాభా సేకరణ కావాలి, రీఆర్గనైజేషన్ కమిటీ కాన్స్టిట్యూట్ కావాలి. రీఆర్గనైజేషన్ కమిటీ కాన్స్టిట్యూట్ అయిన తర్వాత అప్పుడు రీఆర్గనైజేషన్ సంబంధించినటువంటి ప్రాసెస్ మొదలవుతుంది. అందులో గైడ్ లైన్స్ వస్తాయి. ఇంకా గైడ్ లైన్సే రాలేదు, రీఆర్గనైజేషన్ సంబంధించినటువంటి గైడ్ లైన్సే రాలేదు. ఇంతకుముందు నేను మొన్న కూడా చెప్పాను, దున్నపోటు ఈనిందంటే దూరం కట్టే ఉన్నాడట ఈ స్టాలిన్, రేవంత్ రెడ్డి లాంటి మనుషులు. ఎవడు వచ్చావు నువ్వు కాంగ్రెస్ తోడు కలిసినావు వీడంటాడు, లేదు నువ్వు టీఆర్ఎస్ తోడు కలిసినా వీడంటాడు. ఇట్లా అయిపోయింది BJP. అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రెండు పార్టీలు కూడా భారతీయ జనతా పార్టీ తక్కువ అంచనా చేస్తారు, ఈ రెండు పార్టీలు కూడా. కాబట్టి ఈ రెండు పార్టీలు కూడా సబ్ పార్టీల కింద అయిపోయింది. మాతో ఎవరైనా కలుస్తున్నారు అనే విషయాన్ని చెప్తున్నారు. అంటే we are the boss in Telangana. మాకేమీ తొందర లేదు. మేము 3.5 సంవత్సరాలు ఎన్నికలు జరిగేటప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ ఎప్పుడైతే జరుగుతాయో అప్పుడే మేము డబుల్ ఇంజిన్ సర్కారు ఇక్కడ వస్తామని మేము వెయిట్ చేస్తాం. అంతవరకు మాకేం తొందర లేదు.